కవల పిల్లలు అంటే ఒకే తండ్రి, ఒకే రోజు, ఒకే సమయంలో పుట్టిన వాళ్ళు. కానీ మీరు ఈ రోజు వినబోయే స్టోరీ ఈ నమ్మకాన్ని తలకిందులు చేస్తుంది. ఒక తల్లి కానీ ఇద్దరు తండ్రులు. ఇది సినిమా కథ కాదు. ఇది ఏదో సోషల్ మీడియాలో వైరల్ అయ్యే కల్పితం కాదు. నిజ జీవితంలో బ్రెజిల్లో జరిగిన ఒక వైద్య శాస్త్ర అద్భుతం. 1953 నుంచి ప్రపంచంలో అరుదుగా నమోదైన ఒక కేసు ఇప్పుడు మళ్లీ బయటకు వచ్చింది. ఈ స్టోరీ మనకు చెప్పేది ఏంటంటే, మనిషి శరీరం, ముఖ్యంగా ఆడవారి శరీరం ఎంత సంక్లిష్టంగా, ఎంత అద్భుతంగా పనిచేస్తుందో రండి ఈ నిజ జీవిత రహస్యం లోపలికి ప్రవేశిద్దాం. అంతకన్నా ముందు ఫస్ట్ టైం మీరు గనక మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు చేసే ప్రతి కామెంట్ నాకు మరింత మోటివేషన్ లా అనిపిస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఈ స్టోరీలో హీరో లేడు, హీరోయిన్లు కూడా లేరు. కానీ కథలో ఉన్న నిజం మనలో ఆసక్తిని రేపిస్తుంది. బ్రెజిల్ కి చెందిన 19 ఏళ్ల యువతి, పేరు ప్రైవసీ కోసం బయట పెట్టడం లేదు. ఒకరోజు ఆమె ప్రభుత్వం నడిపే ఆరోగ్య కేంద్రానికి వచ్చింది. ఎందుకైనా మంచిదని డాక్టర్లు DNA టెస్ట్ చేయమని సూచించారు. కానీ ఈ టెస్ట్ ఆమె జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. డాక్టర్లు మొదట టెస్ట్ చూసి షాక్ అయ్యారు. కవల పిల్లల్లో ఒకరు DNA తండ్రితో సరిపోలింది, మరొకరు DNA అస్సలు మ్యాచ్ కావడం లేదు. అంటే ఇద్దరు పిల్లలకి తండ్రులు మాత్రం వేరు వేరు. డాక్టర్లు నమ్మలేక మళ్లీ రీచెక్ చేశారు. ఫలితం అదే. ఇది సాధారణం కాదు. ఇది ప్రపంచంలోనే అత్యంత అరుదైన వైద్య సంఘటనల్లో ఒకటి. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, అసలు ఇది ఎలా సాధ్యం? ప్రతి మహిళ శరీరంలో సాధారణంగా ఒక నెలలో ఒక ఎగ్గు మాత్రమే విడుదలవుతుంది. కానీ బ్రెజిల్లోని యువతి శరీరం అదే రోజు 2 ఎగ్స్ విడుదలయ్యాయి. ఈ సంఘటనను వైద్య శాస్త్రంలో హెట్రోపాటర్నల్ సూపర్ ఫెకండేషన్ అంటారు. దాని అర్థం ఒకే తల్లి కానీ 2 ఎగ్స్ వేర్వేరు సమయాల్లో వేర్వేరు పురుషుల స్పర్మ్తో ఫెర్టిలైజ్ అవ్వడం అన్నమాట. ఒక రోజు మహిళ కొద్ది గంటల వ్యవధిలోనే ఇద్దరు పురుషులతో శారీరక సంబంధం కలిగి ఉండడం వల్ల ఈ 2 ఎగ్స్ వేర్వేరు తండ్రుల జెనెటికల్ మెటీరియల్ తో ఫర్టిలైజ్ అయ్యాయి. అవుట్పుట్ ఇద్దరు పిల్లలు, ఒకే తల్లి కానీ ఇద్దరు వేర్వేరు తండ్రులు. డాక్టర్లు దీన్ని అద్భుతమని ఎందుకంటారంటే, ఇలా జరగటం మిలియన్లో ఒక్కసారి మాత్రమే. సాధారణ వైద్య పుస్తకాలకే ఈ విషయం తెలియదు. 1953లో మొదటి కేసు డాక్యుమెంట్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రపంచంలో చాలా కొద్ది కేసులు మాత్రమే బయటపడ్డాయి. DNA technology ఉన్నందునే ఇలాంటి నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ కేసు తెలిసిన వెంటనే బ్రెజిల్ ఆసుపత్రి అధికారులే షాక్ అయ్యారు. DNA టెస్ట్ రిపోర్ట్ మొదట చూసిన డాక్టర్ చెప్పిన మాట, ఇది 20 ఏళ్ల వైద్య జీవితంలో నేను చూసిన అత్యంత రేర్ కేస్. ట్విన్స్ అంటే సాధారణంగా 2 ఎగ్స్ లేదా ఒకే ఎగ్స్ పర్టికల్ స్ప్లిట్ అవుతుంది. కానీ ఈ కేసు పూర్తిగా బయాలజీ బుక్ రూల్స్ ను బ్రేక్ చేసింది. మరీ యంగ్ అమ్మాయి, ఏమీ తెలియదు. తన ఇద్దరు పిల్లలకు ఒకే వ్యక్తి తండ్రి అని నమ్మింది. కానీ టెస్ట్ ఫలితాలు విన్నప్పుడు ఆమె కూడా ఆశ్చర్యపోయింది. కానీ ఆమె పిల్లలను చూసి ఆమె స్పందన ఒకటే, తండ్రులు ఎవరో కంటే పిల్లలే నా ఆనందం. ఇది విన్న డాక్టర్లు కూడా హృదయపూర్వకంగా స్పందించారు. ఈ కథ ఒక్క సంఘటన మాత్రమే కాదు, మనిషి శరీరం ఎన్ని రకాలుగా పనిచేస్తుందో ఎన్ని రకాల అద్భుతాలు చేస్తుందో దీనికి ఇది ఒక ఉదాహరణ. స్త్రీ శరీరం ప్రపంచంలో అత్యంత సంక్లిష్టమైన వ్యవస్థలో ఒకటి. ఒకే నెలలో 2 సార్లు ఓవ్యులేషన్ అవ్వడం, ఇది కూడా గంటల వ్యవధిలో చాలా అరుదు. శాస్త్రవేత్తల మాటలు ఏంటంటే, మనిషి శరీరంలో ఏం జరుగుతుందో 50% వరకు మనం ఇప్పటికీ పూర్తిగా అర్థం చేసుకోలేదు. ఈ కేసు కూడా అలాంటి రహస్యం. శాస్త్రవేత్తలకి కొత్త ప్రశ్నలు, కొత్త అధ్యయనాలు తీసుకువస్తుంది. మహిళల్లో 2 ఎగ్స్ వేరువేరు సమయాల్లో విడుదలవ్వటం, ఇదే ఫెనోమానిన్ను ప్రైవేట్ గా సూపర్ ఫెర్టిలైజేషన్ అని కూడా అంటారు. మనిషి శరీరం ఎంత డైనమిక్ గా, ఎంత అనూహ్యమైనదిగా ఉంటుందో చూపించిన ఉదాహరణ. ఆ యువతి కుటుంబం మొదట్లో కొంత అసౌకర్యంగా ఫీల్ అయినా తర్వాత వారు పిల్లలను చూసి ఒక మాట చెప్పారు, పిల్లలు ఆరోగ్యంగా ఉంటే అదే మా అదృష్టం. ముఖ్యంగా ఆమె తల్లి ఈ ఇద్దరు పిల్లలను చూసుకోవడంలో పూర్తిగా సమయం కేటాయించింది. ఆమె స్నేహితుల్లో ఎవరు ఏ పిల్లకు తండ్రి అనేది తెలిసిపోయిన తర్వాత కూడా ఈ విషయం పెద్ద ఇష్యూ కాలేదు. ఎందుకంటే పిల్లల ఆరోగ్యం చాలా బాగుంది, తల్లి కూడా బాగానే ఉంది. ఆసుపత్రి తెలిపిన వివరాల ప్రకారం ఆమె జీవితాన్నే సాధారణంగా కొనసాగిస్తుంది. ఇక ఆమె చెప్పిన మాట, ఈ ఇద్దరూ నాకు దేవుడిచ్చిన వరాలు. ఆమె సమాధానం ప్రపంచానికి ఒక సందేశం ఇస్తుంది. తండ్రితనం మాతృత్వంతో పోలిస్తే చాలా చిన్న విషయమని. 1953లో మొదటి డాక్యుమెంట్ కేసు జరిగింది. తర్వాత 1930, 2019, 2022లో కూడా ఇలాంటి కేసులు బయటపడ్డాయి. చాలా దేశాల్లో DNA టెస్టింగ్లు సాధారణమయ్యాక ఇలాంటి నిజాలు మరింత బయటపడుతున్నాయి. కానీ ఇంకా ప్రపంచంలో వీటి సంఖ్య 2 చేతులు సరిపోయేంత మాత్రమే. ఒక్కోసారి కోర్టు కేసుల్లో చైల్డ్ సస్పెక్ట్ ఇలా అనుకోకుండా నిజాలు బయటికి వస్తాయి. ఈ కేసులో శాస్త్రవేత్తలు ఒక సందేశం ఇచ్చారు. మానవ పునరుత్పత్తి ఇప్పటికీ రహస్యాలతో నిండి ఉంది. శాస్త్రవేత్తలు ఈ కేసుల ద్వారా ఇప్పుడు కొత్త సిద్ధాంతాలు కూడా అభివృద్ధి చేస్తున్నారు. ఒకే ఋతుచక్రంలో 2 ఓవల్టోస్ ఎందుకు జరుగుతాయి? వీటిలో హార్మోన్ పాత్ర ఏంటి? ఇది ఒక జన్యుపరమైన దృగ్విషయమా? ఇది ఫ్యూచర్ లో పెరగవచ్చా? ఈ ప్రశ్నలకు సమాధానం ఇంకా పూర్తిగా తెలియలేదు. కానీ ఈ కేసులు ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తున్నాయి. ఈ కేసు శాస్త్రీయమైనది మాత్రమే కాదు, స్పెషల్ గా కూడా చాలా ఇంట్రెస్టింగ్. సామాజికంగా కూడా ఇది చాలా ఇంట్రెస్టింగ్. సమాజంలో కవలల పిల్లల తండ్రులు ఇద్దరని చెప్పడం చాలా సెన్సిటివ్ విషయం. కానీ బ్రెజిల్లో ఈ యువతి తనకంటే పిల్లల భవిష్యత్తు ముఖ్యమని చెప్పారు. ఆసుపత్రి కూడా ప్రైవసీని కాపాడుతూ ఈ కేసును మెడికల్ రికార్డ్ గా మాత్రమే ఉంచింది. ఇలాంటి కేసులు మనకు నేర్పే విషయం ఏంటంటే, మానవ శరీరం ఎప్పుడూ మనకి అంచనా కన్నా ఎక్కువ పనిచేస్తుంది. మాతృత్వం జీవ నియమాలు దాటేసి భావోద్యోగాలతో నిండిన ఒక శక్తి. ప్రతి మనిషి కథ వెనక ఎన్నో జీవ అద్భుతాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ కేసు ప్రపంచానికి ఒక సందేశం ఇస్తుంది. మనిషి శరీరం గురించి మనం ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఒక తల్లి, ఇద్దరు తండ్రులు, కవల పిల్లలు. ఇది ఏ సినిమా కథ కాదు. ఇది నిజ జీవితంలో మానవ శరీరంలో చేసే అద్భుతాల్లో ఒకటి. ఈ కథలో జడ్జిమెంట్ లేదు, ఈ కథలో డ్రామా లేదు. ఈ కథలో ఉన్నది ఒక శాస్త్రీయ అద్భుతం, ఒక తల్లి ప్రేమ, ఒక కుటుంబం మద్దతు మరియు మానవ శరీరం యొక్క సాధారణ శక్తి. బ్రెజిల్ యువత ఈ రోజు తన ఇద్దరు పిల్లలతో సంతోషంగా ఉంది. ఆమె కోసం వైద్యులు కూడా, ప్రపంచం కూడా సంతోషపడుతుంది. ఎందుకంటే ఈ ఇద్దరు చిన్న పసివాళ్లు కేవలం పిల్లలు కాదు, వాళ్ళు ఒక అద్భుతం, ఒక రిమైండర్, మానవ శరీరం మనం ఊహించింది కాదు, ఇది ఎప్పటికీ మరింత గొప్పదే. ఇది ఇవాళ స్టోరీ. ఇంకా ఇలాంటి నిజ జీవిత రహస్యాలు, మానవ అద్భుతాలు, మానవ జీవితంలోని అనూహ్య నిజాలు మీకోసం తీసుకువస్తూనే ఉంటాం. Please subscribe our channel.